శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number nine five one five four double six seven one eight. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, దిగులు పడాల్సిన అవసరం లేదు బిడ్డ. నాపై ఏమాత్రం నమ్మకం ఉన్నా ఈ సందేశం పూర్తయ్యే గంటలో ఊహించిన శుభవార్త నీ చెవిన పడుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే అంటే ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకు నా మీద నమ్మకం ఉందని ప్రతిసారి కూడా చెప్తూ ఉంటావు కదా. మరి నా మీద నమ్మకం నీకు ఏమాత్రం ఉన్నా కూడా ఇప్పుడు చెప్పే ఈ సందేశాన్ని పూర్తిగా విను తల్లి. నా యొక్క సందేశం పూర్తిగా విన్న తర్వాత ఒక్క గంటలోనే శుభవార్త వినేలా చూస్తాను. కానీ ఈ సందేశం ఏదైతే ఉందో పూర్తిగా అది కూడా నమ్మకంతో వింటే మాత్రమే నీకు మంచి శుభవార్త అనేది నీ చెవిన పడుతుందన్న విషయాన్ని మాత్రం మరవద్దు. బిడ్డ, ఎన్ని బాధలు ఉన్నప్పటికీ కూడా, ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నప్పటికీ కూడా అన్నిటినీ కూడా భరిస్తూ నమ్మకం ఏదైతే ఉందో నీ యొక్క కష్టాలే నా జీవితం, నీ యొక్క సమస్యలే నాకు ఎప్పుడు ఉంటాయి, ఇక ఏమాత్రం కూడా తగ్గవనే జీవితాన్ని అలా అలా ముందుకు నెట్టుకుంటూ వెళ్ళిపోతున్నావు కదా. మనసులో ఎంత కష్టం ఉందో, ఎంత బాధ ఉందో ఈ తండ్రికి తెలియదని చెప్పి అనుకోవద్దు. నేను చెప్పే ఈ సంతోషాన్ని ప్రశాంతంగా కాస్తంత సమయాన్ని కేటాయించుకుని ఎటువంటి హడావిడి లేకుండా నిదానంగా వినే ప్రయత్నం చేతల్లి. నీ బాధంతా కూడా పూర్తిగా మర్చిపోతావు. నాకు తెలుసు బిడ్డ, నీ మనసు ధైర్యం చేసుకుని ఊపిరి నింపుకుని నీ పిల్లల కోసం బ్రతుకుతూ ఉన్నావు. నువ్వు ఎంత బాధను అనుభవిస్తున్నావో, ఎంత కష్టమో, ఎంత బరువు మోస్తూ ఉన్నావో నీ తండ్రికి ప్రత్యేకంగా నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. నీ జీవితం ఆనందంగా మార్చుకోవడం, ఆనందంగా ఉంచుకోవడం, ప్రశాంతంగా గడపడం ఏదైనా కానీ పూర్తిగా నీ చేతుల్లో ఉంది అంటే నమ్ముతావా చెప్పు? ఎన్నోసార్లు ఎన్నో రకాల సందేశ రూపంలో ఎప్పటికప్పుడు నేను అందిస్తూనే వస్తున్నాను బిడ్డ.
ప్రతిదీ కూడా నీ చేతుల్లో ఉంది. నీ జీవితం ఆనందమయం కావాలంటే, నీ జీవితం సంతోషమయం కావాలంటే అది కూడా పూర్తిగా నీ చేతిలోనే ఉందని చెప్పి ప్రస్తుతం చేస్తున్న ఈ పని కూడా ఇప్పుడు ఏ విధంగా ఉందంటే కనుక నీకు కావాల్సిన దానికోసం నువ్వు శ్రమించడం లేదు. నువ్వు ఏదైతే చేస్తే నీకు జీవితంలో గొప్ప గొప్ప మార్పులు వస్తాయో, ఏ పని అయితే చేస్తే నీ జీవితం ఆనందంతో నిండిపోతుందో ఆ పని కోసం మీరు ప్రేమించడం లేదు. ఏదైతే గతం ఉందో ఆలోచించుకుని నాలుగు గోళ్ల మధ్య సోమరితనంగా పడుకుంటూ కన్నిటిని కారుస్తూ రోజులు, నెలలు, ఎన్ని సంవత్సరాల సమయాన్ని వృధా చేస్తున్నావో కొంచెమైనా సరే నీకు అర్థమవుతుంది తల్లి. బాధలు ఎన్ని ఉన్నా సరే మర్చిపోవాలి అంటే ముందు గతాన్ని మర్చిపోవాలన్న విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ. వదిలేసిన బంధాల గురించి ఒక చెత్తలాగా చూస్తూ ఉండాలి. వాటిని తీసుకుని చెత్త డబ్బాలో పడవేసి రావాలి. ఏవైతే బంధాల కోసం ఎదురు చూస్తున్నారో, ఏవైతే నీ బంధాన్ని విలువనిస్తాయో వాటిని దైవాన్ని కలుసుకోవాలి. అర్థమైంది కదమ్మా? చెత్త గురించి ఆలోచిస్తూ దైవానికి ప అంటే దైవాన్ని పైకి నెట్టే ప్రయత్నం చేయొద్దు తల్లి. గతం తాలూకా జ్ఞాపకాలను, గతం గురించి పూర్తిగా మర్చిపోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆలోచించు. నీ తండ్రి మనసు ఎంత బాధపడుతుందో నీకు తెలుసా? నువ్వు నీకు తెలియకుండానే ఈ బాబా మనసును ఎంత గాయపరుస్తున్నావో నీకు తెలుసా? అర్థమవుతుందా బిడ్డ? నిజమంటే ఏంటో కాదమ్మా, ఎక్కువగా ఆలోచించడం. అయితే ఈ ఆలోచన మనిషిని నిజంగా మారుస్తుంది తల్లి. ఎప్పుడైనా సరే ఆలోచించకూడదు. తాహతకు మించి ఏది కూడా కోరుకోకూడదు. మనసులో ఎప్పుడు కూడా ఒకటే అనుకోవాలి. అదేంటంటే నాకు భగవంతుడిచ్చింది ఇంతే, నేను సంతోషంగా గడపాలి, ఇంతలోనే ఆనందంగా జీవించాలి. అంతేగాని ఎక్కువగా ఆశపడుతూ దక్కని దానికోసం కోరుకుంటూ ఎక్కువగా ఆలోచిస్తే అది నీ ఆలోచన అంటే నీ శరీరంలో ఒక్కొక్క విషపు చుక్కని నింపినట్లుగా నీ ఆరోగ్యాన్ని సైతం దహించి వేస్తుందని చెప్పి గుర్తుంచుకో బిడ్డ. నీ జీవితంలో ఈ విషయాన్ని మాత్రం నీ మనసులోకి రానివ్వకుండా చేసుకో. నీ గురించి ఆలోచించిన వారి కోసం, నీ గురించి పట్టించుకున్న వారి కోసం ఎందుకు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటూ ఉన్నావు? నీ గురించి ఎవరైతే ఎక్కువగా ఆలోచిస్తున్నారో, నీ గురించి ఎవరైతే ఎక్కువగా బాధపడుతున్నారో వారి గురించే కదా తల్లి నువ్వు ఆలోచించాల్సింది. అలా కాకుండా నీ గురించి అస్సలు పట్టించుకునే వారి కోసం, నీ గురించి అసలు నీకంటూ ఒక గుర్తింపు అయ్యే పని వారి కోసం అంత గుర్తింపును ఎందుకు చేసుకుంటున్నావు? వారికి అంత విరహం ఎందుకు కేటాయిస్తున్నావు? ఒక రకంగా మరి ఎందుకు అంటే వారి మనసులో నువ్వు ఎందుకు వారిని కూర్చోబెట్టుకుంటున్నావు? ఎందుకు తల్లి? ఒక్కసారి నీకు నువ్వే ప్రశ్నించుకో. నీ మనసుకైనా సరే సమాధానం దొరుకుతుందో లేదో చూడు. నీ యొక్క అమాయకత్వాన్ని చూస్తుంటే జాలిగా ఉంది. ఎందుకంటే ఎప్పుడు మారుతావా అంటే తర్వాత మారుతారులే, తర్వాత మారుతారులని చూసి ఎదురు చూసి చూసి నాకే నిజంగా అసలు అదొకలా అనిపిస్తుందమ్మా. తెలుసుకోవాలంటే అంటే తెలుసుకోపోతే ఎలా చెప్పు? ఇప్పటికైనా సరే లోకా అంటే లోకాన్ని బట్టే, మనుషులు బట్టే, కాలాన్ని బట్టే నువ్వు కూడా మారాలి కదా బిడ్డ. మంచితనం అందరికీ ఉంటుందంటే నీలాగే అందరూ కూడా ఆలోచిస్తారనుకుంటే ఎలా చెప్పు? ప్రతి ఒక్కరిని ఒకేలా ఉంటుందంటే ఎలా చెప్పు తల్లి? నీ చుట్టూ ఉంటూనే నీ వెనక గోతులు తీసేవారు ఈ మధ్య జీవిస్తున్న విషయాన్ని నువ్వు గుర్తుంచుకో బిడ్డ. నేనైనా సరే ఎంతవరకు కాపాడగలుగుతానో చెప్పు, ఒక్కసారి ఆలోచించుకో. అవసరం కోసం అంటే చేతి అంటే వారంతటి వారి నీ దగ్గరికి దూరం అయిపోతున్నారు కదా, అటువంటి వారి కోసం ఇంత ఆలోచన, ఇంత విలువ, ఇంత తాపత్రయం అవసరమా చెప్పు? దానం చేయడం అందరూ కూడా గొప్పవారు కాదు, అంటే అందరూ కూడా మంచివారు కాదు. అటువంటి వారి కోసం పల్లకిలో పెట్టాల్సిన అవసరం లేదు. దానం చేసేవారిలో మంచివారు కానీ కూడా ఉంటారు. పాపాలు కడిగేసుకోవడం కోసం, పాపాల నుంచి విముక్తి పొందడం కోసం పుణ్యం లభిస్తుంది తల్లి. పుణ్యం లభిస్తుందనే స్వార్థం కోసం దానం చేసేవారు కొంతమంది ఉంటారు. కొంతమంది అవసరాలను తెలిసి తీర్చుకోవడం కోసం, పనులు గడిపించుకోవడం కోసం, ముఖ్యమైన వాటికి అడ్డంకులు తొలగించుకోవడం కోసం పొగిడేవారు కొంతమంది ఉంటారు. అటువంటి వారి కోసం ఎక్కువగా ఆలోచించకూడదు బిడ్డ. నేను చెప్పే ప్రతి ఒక్క మాట వల్ల నీకు ఎటువంటి ఉపయోగం లేనప్పటికీ, అంటే ఉందో లేదో ఇప్పటికీ నీకు అర్థమైంది కదా. నీ తండ్రి పొరపాటున కూడా నీకు కీడు కలిగిస్తాడా చెప్పు? నీకు నష్టం కలిగిస్తారా చెప్పు? ఎవరైతే నీకు నష్టం కలిగిస్తారో వారికి దూరంగా ఉండమని మరీ మరీ హెచ్చరించి చెప్తున్నాను బిడ్డ. అవసరాలకు వాడుకునే వారికి నీ మనసులో విలువ ఏది కూడా ఇవ్వద్దని గుర్తుపెట్టుకో. వారి గురించి పదే పదే ఆలోచించద్దు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.